జవహర్ నగర్లోని డంపింగ్ యార్డును తక్షణమే తరలించాలని బాధితులు చేపట్టిన నిరసన దీక్షకు బీజేపీ మద్దతు తెలిపింది. ఈ మేరకు శాసనసభాపక్ష నేత మహేశ్వరరెడ్డి దీక్ష శిబిరాన్ని సందర్శించి బాధితులకు సంఘీభావం ప్రకటించారు. డంపింగ్ యార్డుతో వాతావరణం, మంచినీరు కాలుష్యమై స్థానికులు అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారని మహేశ్వరరెడ్డి ఆరోపించారు. డంపింగ్ యార్డును తొలగిస్తామని గతంలో సీఎం హామీ ఇచ్చి విస్మరించారని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
జవహర్ నగర్ని షిఫ్ట్ చేస్తామని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ 9 నెలలు అయిపోయిందండి. ఇంతవరకు సీఎం గారు దాని గురించి పట్టించుకోలేదు. మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ డంపింగ్ యార్డ్ని నాలుగు వైపులా షిఫ్ట్ చేయండి, మమ్మల్ని కాపాడండి, మాకు ఫ్రీ వాటర్ ఇస్తానని చెప్పేసి అని ఎన్జిటి కోర్టు ఆర్డర్ క్లియర్గా ఇచ్చిందండి. ఎన్జిటి కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది ఎప్పుడు 2021లో ఇచ్చింది. ఆ తర్వాత ఫ్రీ మెడిసిన్స్, మెడికల్ ఫెసిలిటీ కూడా ఇవ్వమని చెప్పేసి అని ఎన్జిటి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇంతవరకు మాకు ఫ్రీ వాటర్ ఇవ్వలేదు, కానీ డంపింగ్ యార్డ్ ఏదైతే చెత్త వస్తుందో GHMC పరిధిలో వాళ్ళకి ఫ్రీ వాటర్ ఇచ్చారు. బాధితులు మేము, మాకు మాత్రం ఫ్రీ వాటర్ లేదు.
ఈరోజు దమ్మాడం దాటి ఇక్కడికి ఇందిరా పార్క్ వచ్చినామంటే అక్కడున్న చెత్త వాసన ఇక్కడ కనీసం మాటల్లోనైనా వీళ్ళు తెలుసాలని ఇక్కడ పార్కులు చేసి మేము ఈ కార్యక్రమం చేశాము. ఇక ముందు కూడా ఇలాంటి కార్యాచరణలు చేస్తూ ప్రభుత్వానికి కనువిప్పి కలిగే వరకు, ఈ ప్రజా సమస్య తీర్చే వరకు పోరాడతామని శపథం చేస్తున్నాం. జై.